హలో ఫోన్ తీసుకెళ్లి మీ సేటికి ఇంతకి మీరెవరు సారు నేను తెలుసు అర్జెంట్ చెప్పకుండా ఫోన్ ఇస్తే మా సేటు కోపడతారు హాయి నుంచి ఫోన్ అని చెప్పు ఎవరికి బాయి మా సేటు పెళ్ళానికి బాయా నేను ఖల్లీదిని మాట్లాడుతున్నాను ఇంతకీ నువ్వేం చేస్తావు నా గురించి తెలీదా నీకు టీవీలో టీవీలోనా ఏ సీరియల్లో వస్తావు కేకరే క సరే మీ సేట్ ఇంట్లో ఉన్నాడా లేడా ఇంట్లో బయటకెళ్ళాడు కార్ బయట నా మనిషి బయటే ఉన్నాడు నోరు మూసుకుని ఇవ్వు మా కార్లున్నాయి ఏ కార్లో ఉంటాడో ఎక్కడికి పోతాడో నీకేం తెలుసు సరే నంబర్ చెప్తాను రాసుకొని సేట్ వచ్చాక ఇవ్వు జీరో జీరో సున్నా సున్నా నెంబర్ ముందు సున్నాలు ఎందుకుంటాయి మీ సేటుకి చెప్పు పది కోట్లు ఇవ్వకపోతే చస్తాడు పది కోట్లా నీకా నాకు జీవత వేసానికివడు నీకెందుకు ఇస్తాడు పది కోట్లు